Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అయితే ఈరోజండి మేము మీకేం చూపించబోతున్నాను తెలుసా? ఇండోనేషియాలో ఉన్న బాలీనండి. బాలీ చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇది వచ్చేసరికి హనీమూన్ ప్లేస్. ఏంటంటే స్పెషల్, అసలు నిజంగా బెస్ట్ డెస్టినేషన్ అనమాట చూసే వాళ్ళకి. ఇదేంటంటే మనం పేరుకి ఫారెన్ వెళ్ళినట్టే ఉంటుంది, కానీ అక్కడైతే మాత్రం కంప్లీట్గా అక్కడ కల్చర్ కానీ అక్కడ ఉన్న హౌసులు కానీ అన్నీ కూడా ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ ఉన్న పెంకుటిళ్ళు సేమ్ మన వెనకటి రోజుల్లో పెంకుటిళ్ళు ఎలా అయితే ఉన్నాయో సేమ్ అదే విధంగా పెంకుటిళ్ళు అనమాట. అదన్నీ నాకు అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించలేదు మనం బయటకు వచ్చామే అని. ఓన్లీ ఇండియాలో ఉన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. చాలా చాలా బాగుందన్నమాట.
ఫైనల్గా అయితే గుడి దగ్గరికి వచ్చేసామండి. అయితే నేను ముందుగా మీకు స్టోరీ చెప్తాను. స్టోరీ చెప్తే అదేంటంటే మీకు అర్థమవుతుంది అనమాట. గుడిలోకి వెళ్ళిన తర్వాత చెప్పాలంటే కుదరదు కాబట్టి వినండి అసలు ఇది స్టోరీ ఏంటనేది.
ఇప్పుడు మనం బాలీలో ఉన్న ఒక స్పెషల్ టెంపుల్కి వెళ్ళబోతున్నాం అనమాట. ఈ టెంపుల్ పేరు వచ్చేసరికి తీర్థ్ అంటారు. ఇది వచ్చేసరికి సిరింగ్, అంటే తంపక్ సిరింగ్లో ఉందన్నమాట. సిరింగ్ అది కొంచెం నాకు యాక్సెంట్ రావటం లేదు. బాలీలో ఉన్న ఆ ఏరియాలో ఉందన్నమాట. ఇదేంటంటే ఫేమస్, ఎవరైనా సరే పాపాలు చేసిన వాళ్ళు ఉంటే గనక ఇక్కడికి వెళ్ళి స్నానం చేసి మీరు ఏదైనా మొక్కుని అక్కడికి వెళ్ళి నిజం అనేది ఆ దేవుడి ముందు ఒప్పుకుని మనం చేసిన తప్పుని అక్కడ స్నానం చేస్తే గనక మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళ నమ్మకం అండి.
ఇక్కడండి ఈ టెంపుల్ వచ్చేసరికి ఇది టైమింగ్స్ ఉన్నాయి అన్నమాట. ఇది చాలా స్పెషల్ టెంపుల్ అనమాట. Tirta temple అంటే బాలీలో చాలా ఫేమస్ అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ టైమింగ్స్ అన్ని రాశారు. 7 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. నేను చెప్తాను అసలు ఆ రిస్ట్రిక్షన్స్ ఏంటనేది.
ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా కూడా వెళ్ళాల్సి వస్తుంది టెంపుల్కి. అంటే ఫారినర్స్ ఎక్కువగా కింద చిన్న చిన్న షార్ట్స్ వేసుకొస్తారు కాబట్టి వాళ్ళ కాళ్ళే కనిపిస్తాయి. అంటే ఈవెన్ లేడీస్ అని కాదు, జెంట్స్కి కూడాను. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే లుంగీలు ఇస్తున్నారనమాట. అక్కడ ఎవరైతే చిన్న బట్టలు వేసుకొచ్చిన వాళ్ళకి లుంగీలు కట్టుకుని లోపలికి వెళ్ళాలని. థాయిలాండ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. కింద మాత్రం ఏదోటి అంటే కాళ్ళు కనిపించకూడదు అనమాట. అక్కడ కూడా అలాగే ఉంది. థాయిలాండ్కి దీన్ని కూడా కొంచెం కల్చర్ అయితే మిక్స్గానే ఉంది. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా హిందూ, మన సేమ్ మన ఇండియాలో మనం నమ్మకాలు కానీ మనం ఎలా నమ్ముతాం ప్రతిదీ కూడా వీళ్ళు కూడా అదే నమ్ముతారండి. అసలు దిష్టి అనేది కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందంట. అసలు డబ్బు విషయాలు కానీ ఏదైనా కూడా వేరే వాళ్ళకి చెప్పరంట. ఇంట్లో ఏం జరుగుతుంది అనేది మంచి అనేది వేరే వాళ్ళకి చెప్పరంట. వాళ్ళ భయం అంట. ఏది ఒక మా అంటే మా డ్రైవర్ చెప్తున్నాడు అనమాట. అలా ఎవరైనా సరే జలస్ అయితే కనుక ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది ఎక్కువ చేయిస్తారంటండి. అందుకని చెప్పి ప్రతి వాళ్ళు కూడా లేని వాళ్ళలాగా ఉంటారంట, కానీ ఉన్న వాళ్ళలాగా వాళ్ళు షో ఆఫ్ అయితే చేయరంట. మా డ్రైవర్ అయితే చాలా మంచి అతను అనమాట.
అతను అన్నీ కూడా ఏంటంటే అతనే గైడ్ లాగా అన్నీ మాకు చాలా చక్కగా వివరించాడు అనమాట ప్రతిదీ కూడా. మేమైతే ఇక్కడ 3 డేస్ ఉన్నాం అనమాట బాలీలో. కంప్లీట్ 3 డేస్ అతను మాతోనే ఉన్నాడు. మేము అంటే మాకు తెలిసిన డ్రైవర్ అనమాట అతను. అన్నీ చెప్పాడనమాట. అసలు ఎంత బాగా చెప్పాడంటే మొత్తం బాలీ కల్చర్ ఏంటనేది ఆయన క్లియర్గా వివరించారు. వెళ్దాం పదండి, మనం ఫస్ట్ గుడి దర్శనం చేసుకుందాం. ఓకే,
వీళ్ళ లాంగ్వేజ్ వచ్చేసరికి లెటర్స్ అన్నీ ఇంగ్లీష్లో ఉంటాయండి. చూడటానికి మనకి ఇంగ్లీష్ లాగా ఉంటుంది కానీ వాళ్ళ లాంగ్వేజ్ అనమాట. చూడండి ఇక్కడ ఎలా ఉందో ఇదంతా కూడా బెరీష్ అని కానీ వాళ్ళ మీనింగ్స్ వచ్చేసరికి వేరే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికండి స్టాచ్యూ ఇంద్రుడు అనమాట. ఇదేంటంటే అమృతం తెచ్చి ఎక్కడైతే కొలను ఉంటుంది చూసారా, ఆ కొలంలో కలపటం కోసం అని చెప్పి అమృతాన్ని తీసుకొచ్చి, యాక్చువల్గా ఒక విష కొలను ఉందండి, అది కూడా నేను మీకు స్టోరీ చెప్తాను. ఆ విష కొలంలో తను తీసుకొచ్చి కలుపుతాడనమాట అమృతాన్ని. అది ఈ విధంగా స్టాచ్యూ పెట్టి చూపించారనమాట. నేను మీకు స్టోరీ చెప్తాను లోపలికి వెళ్ళే ముందు అసలు ఏంటి అనేది.
అయితే నేను మీకు స్టోరీ చెప్తానండి. ఇది ఏంటి అసలు ఈ టెంపుల్ స్టోరీ ఏంటంటే, మాయా డెనావా అని అక్కడ ఒక రాక్షస్ కింగ్ అనమాట. అంటే అక్కడ పరిపాలించేవాడు అనమాట. అయితే అతను చాలా శక్తిమంతుడు అండ్ అతనేంటి మాయావి కూడా అనమాట. అయితే అక్కడ ఏంటంటే మన ఇండియన్ టెంపుల్స్ అన్నిటిని కూడా ఆయన డిస్ట్రాయ్ చేయించేవాడు. అయితే మన పూజారులు అనమాట భక్తితో చాలా అంటే పూజలు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ఆ పూజలకి మన ఇంద్రుడు ఏంటంటే ఇంప్రెస్ అయిపోయి వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలని చెప్పి తన సైన్యానంతా కూడా పంపిస్తాడు ఆయనతో, అంటే యుద్ధం చేయండి మీరే గెలుస్తారని చెప్పి. అయితే ఎప్పుడైతే ఆ సైన్యం వచ్చినప్పుడు ఆ మాయావి కంటే ఆ కింగ్కి తెలుస్తుంది అనమాట ఇట్లా వచ్చారని. ఆయన ఏం చేస్తాడంటే అక్కడ తాగే నీటి కొలను ఒకటి ఉంటుందన్నమాట. అయితే అతను ఏం చేశాడంటే అందులో అంతా పాయిజన్ కల్పిస్తాడు మొత్తం. అప్పుడు ఏంటంటే వీళ్ళంతా తాగేసి అందరూ అంటే ఇట్లా స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడు, తనకు చాలా కోపం వస్తుంది అనమాట. తను ఏం చేస్తాడంటే తన ఆయుధంతో ఆ ఎక్కడైతే కొలనుందో ఆ కొలంలో అనమాట ఒక బాణంతో కొట్టినప్పుడు అడుగు నుంచి ఒక పవిత్రమైన నీరు వచ్చి ఆ విషాన్ని మామూలు నీరుగా చేసి ఆ నీరంతా కూడా పడిపోయిన వాళ్ళ మీద పడి వాళ్ళంతా ఇంకా శక్తిమంతులు అవుతారనమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు కూడానండి అసలు ఆ కొలంలో ఇప్పుడు కూడా నీరు అలా పైకి వస్తూనే ఉంటుందన్నమాట. అది నేను మీకు చూపిస్తాను, చాలా అద్భుతంగా ఉందన్నమాట అది. రండి వెళ్దాం గుళ్ళోకి.
తర్వాత అమృతం కూడా తెచ్చారు.
అతని చేతిలో ఉంది చూసారా, అది అమృతం తీసుకుని వచ్చిన విగ్రహం అనమాట.
నిజంగా చాలా చాలా బాగుందండి ఈ గ్రీనరీ కానీ ఇది కానీ అమేజింగ్. ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళే ముందు వీళ్ళు లుంగీలు ఇస్తారనమాట, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత లోపలికి వెళ్దాము. ఫస్ట్ మనం వెళ్ళే ముందు ఫస్ట్ దర్శనం చేసుకోవాలన్నమాట. అది ఏ దేవుడిది అనేది చూద్దాం పదండి. ఇక్కడ బాలీలోనండి వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు పడతాయండి. ఎంత గ్రీనరీగా ప్లెజెంట్గా ఉందో చూడండి.
So this is the simple thing I would like to say to you. Every morning, started from yesterday.
ఇక్కడండి మనం లోపలికి వెళ్ళే ముందు అనమాట యాక్చువల్గా ఏంటంటే ఎవరైతే వాళ్ళ మనసులో చేసిన పాపాలు ఏమైనా ఉంటే వాళ్ళని ప్యూరిఫై చేసుకోవాలి అనుకుంటే ముందు ఇక్కడంట లోపలికి వెళ్ళాలంట. వెళ్ళి మనం రిజిస్టర్ చేయించుకోవాలంట. మరి నాకు ఆ రిజిస్టర్ అనేది మైండ్లో రిజిస్టరా లేకపోతే పూజారుల దగ్గర అనేది ఒకటి అర్థం కాలేదు. ఇక్కడ చెప్పుకోవాలంట ఫస్ట్. ఈ లోపల ఇదిగో దేవుడు మీకు చూపిస్తాను చూడండి, ఇటు ఎదురుగా వెళ్దాము. ఆయన దగ్గర చెప్పుకొని నాకు ఈ ప్రాబ్లం, నేను ఈ పని చేశాను, ఈ తప్పు అయింది, నాకు నా మైండ్ని నన్ను ప్యూరిఫై చేయమని చెప్పి మొక్కుకోవాలంట. అయితే ఆ తర్వాత ఇక్కడి నుంచి మనం వెళ్తే మనతో పాటు ఏంటంటే పూజారి ఉంటారన్నమాట. ఆయన వచ్చి పూజ చేస్తారు. వాళ్ళ హోలీ వాటర్ అంటారు చూసారా, మన ఆ వాటర్ని మన మీద వేసి వాళ్ళు లోపల పూజ చేస్తే ఆ పూజ అయిన తర్వాత మనల్ని స్నానాలు చేపిస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం ముందుకు వెళ్దాం పదండి, చూపిస్తాను అవన్నీ కూడాను. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ లుంగీలు కట్టుకోవాలి. లుంగీలు ఇక్కడంతా కూడా క్లీన్ చేస్తున్నారు లోపలంతా. కొంచెం లుంగీలు కట్టుకోవాలంటే చాలా అంటే అది ఒక డిఫరెంట్గా అనిపిస్తుంది, ఒక టైప్ ఆఫ్ హ్యాపీనెస్గా కూడా ఉంది. ఎందుకంటే ట్రెడిషన్ వేరేగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంది. ఇదో చూడండి వీళ్ళందరూ వేసుకుంటున్నారు లుంగీలు.
ఇదంతా క్లీన్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఇవంతా అందరూ వేసుకోవాలంటే ఇప్పుడు మేము కూడా వేసుకుంటాము. ఇంకా చూడండి, నేను ఇది కట్టుకున్నాను. ఇది కట్టుకుని వెళ్ళాలన్నమాట. ఏమంటారు, సరుంగ్ అంటారంట వీటిని. ఇది లుంగీల్లాగా అనమాట. ఇలా కట్టుకొని వెళ్ళాలి.
చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుంది అంటే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలాంటి టెంపుల్ అయితే. ఇక్కడ ఏంటంటే టెంపుల్లో విగ్రహాలు ఏమి ఉండవండి, ఇది చాలా వింత అనమాట ఇక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే నేను ముందు చూపించాను చూసారా, అక్కడ అందరూ మొక్కుకుని వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చుని పూజలు చేస్తున్నారు చూడండి వీళ్ళంతా కూడా. యాక్చువల్గా వీళ్ళ మీద ఏంటంటే మనకి హోలీ వాటర్ చల్లిన తర్వాత వీళ్ళు ఇక్కడ కూర్చుని వీళ్ళు అర్హులంట వీళ్ళు పూజ చేసుకోవటానికి. మామూలు వాళ్ళు ఎవరైనా చెయ్యొచ్చు అంట, కానీ చేసినా కూడా ఫలితం ఉండదంట. మెయిన్ పూజ రావాలంట. ఇది వీళ్ళంతా కూడా చూడండి చక్కగా కూర్చుని పూజలు చేసుకుంటున్నారు. అయితే నేను పార్ట్ 2లోనండి నెక్స్ట్ది పెడతాను, ఎందుకంటే పెద్ద వీడియో అవుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్ గుడి వరకే మనకి జర్నీ చేద్దాము. చాలా బాగుంది టెంపుల్ అంతా కూడా. మరి ఇది నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ మాత్రం తప్పనిసరిగా చూడండి. Okay, thank you and bye.